Welcome to my channel. మీరు చూస్తున్నారు జూనియర్స్ విభాగం గిత్తలు. శ్రీ శ్రీ వీర్లంకాలమ్మ తల్లి మరియు చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎడ్ల బల ప్రదర్శన అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా వారి జూనియర్స్ విభాగం గిత్తలు. కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరగనున్న చాలా ప్రతిష్టాత్మకమైన పందెం కారంపూడి అండి. ఈ కారంపూడి పందానికి అయితే రావడం అయితే జరిగింది. యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు జిల్లా వారి జూనియర్స్ విభాగం గిత్తలు.